ముందుగా స్టవ్ అంటించుకొని పాలు వేడి చేసుకొని, వేడి అవుతుండే పాలకి టీ వేసుకోవాలి. Tea powder two spoons.
Two tablespoons.
నాకు అంత ఇంగ్లీష్ రాదప్ప.
టూ అని చెప్పి ఆరేత్తివి.
ఇంకా రెండు చెప్దాం అనుకుంటే నువ్వు కట్ చేతివి.
ఇప్పుడు షుగర్.
ఒక్కోరికి ఒక్కో టీ స్పూను పౌడర్. సంతూకి, పవన్కి, నానికి, శ్రీకాంత్కి, నాకి, ముబీనాకి, అంతే.
నానికి, ముబీనాకి
ఒక చిన్నవి రెండు బిర్యానీ ఆకులు,
టేస్ట్ రావడానికి.
టేస్టు మైండ్ రిలీఫ్గా ఉంటుంది. రెండు ఇలాచి దంచేసుకున్న ఫ్లేవర్ ఉంటుంది, కానీ నేను ఇట్లా ఒలిచేస్తాను. ఒక అల్లం ముక్క కచ్చా పచ్చగా దంచుకోవాలి. అంతా ఒకసారి ఇలా టూ స్పూన్ స్పూన్తో కలబెట్టుకోవాలి.
ఈరోజు టీ టీ టేస్ట్ చేద్దాం. నిన్న మనం చేద్దామని క్యాన్సిల్ అయింది కదా.
నేను ఏందో అనుకుంటే ఏందో అయింది.
ఆఫ్ చేసి టీ వడబోసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇట్లా టీ వడబోసుకొని మళ్ళీ గ్లాసులోకి సర్వ్ చేసుకోవాలి.
పోతుంది పొగలు అది.
టీ ఎలా ఉందో తాగి చెప్పు వికాస్.
ఓకే,
చాలా చాలా టేస్టీ.
టీ చాలా వే టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేస్తుంది.
బాగుందా?
మా అత్తమ్మ ఎలా చేసింది అలానే చేయండి, చాలా టేస్ట్గా ఉంది.
Thank you.
Please do subscribe.